అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఆ viprudu తన భార్యతో ఇలా అంటున్నాడు, ఎందుకు శోకిస్తున్నావు? దీనివల్ల శరీరం కృశించిపోతుంది కానీ ఏమైనా ఉపయోగమా? కొందరు నూరేళ్లు జీవిస్తారు, మరికొందరు అల్పాయుష్కులవుతారు. ఎంతటి గొప్పవానికైనాను మృత్యువు రాకుండా ఉంటుందా? కుమారుని చావునకు విచారిస్తున్నావు కానీ నీకు నాకు మాత్రం మరణం తప్పదు కదా. దీనికోసం శోకించడం దేనికి? పుట్టిన ప్రతి ప్రాణి నాశనాన్ని పొందక తప్పదు కదా. చచ్చిపోయిన వాడు మళ్ళీ పుడతాడు, పుట్టినవాడు మళ్ళీ చచ్చిపోతాడు. ఇంతే కదా విధి. అందుకే పండితుడైన వాడు విధివశము చేత సంభవించే సుఖదుఖాలకు విచారింపడు, సంతోషించడు. కాబట్టి నువ్వు ఈ విషయమై విచారాన్ని పొందకు. రానున్నది రాక మానదు, పోనున్నది పోక మానదు. ఈ విషయంలో వృధాగా శోకించడం దేనికి? నీ విచారం ఏమన్నా జరగబోయేదాన్ని ఆటంకపరుస్తుందా? లేదు కదా. కాబట్టి శోకాన్ని విడిచిపెట్టు. జంతువు కర్మ వలన పుడుతుంది, కర్మ వల్ల ఉంటుంది, కర్మ వల్లే చచ్చిపోతుంది. ఇటువంటి మాయాయుక్తమై ఉన్న ఈ ప్రపంచం నశిస్తుంది. లోకమునందు కనిపించు ఈ శోకము తగదు. పరమార్థ విచారణ చెయ్యి. విచారం శరీరానికా లేక ఆత్మకా? శరీరం నశిస్తుంది కాబట్టి విచారం అనవసరం. శరీరము స్త్రీ పురుష సంగమ జనితం, రేతస్సు యొక్క రూపము పంచభూత స్వరూపం, శుక్లశోణిత సంయోగ జనితం. ఇట్టి శరీరం గురించి శోకించటం తగదు. పంచభూత సంభూతమును శోకహేతువును మలమూత్ర పురీష మాంసస్థితి నిలయమగు ఈ శరీరమందు ప్రేమ వహించటం తగదు. ఈ అనిత్యమగు దేహానికి ఆశ చేత అనేక దుఃఖాలు కలుగుతాయి. కాబట్టి శరీరమందు ఆశని వదిలిపెట్టేసేయి. నీకు దేహమందు గల ప్రేమయే ఈ విచారానికి కారణం. కాబట్టి ఆ ప్రేమను కూడా వదిలిపెట్టు. ఆత్మ కాని శరీరమందు కలిగిన ఆత్మబుద్ధియే శోక కారణమవుతుంది. ఆత్మజ్ఞానము లేకపోవటయే నాశన హేతువు. ఆత్మ కనిపించదు, ఆత్మ ప్రమాణం చేత లభ్యమవుతుంది. అందుకే విద్వాంసులు విచారము చేత కర్తవ్యాన్ని నిశ్చయం చేయుచున్నారు. దేహము ఆత్మ కానేరదు, నేత్రము ఆత్మ కానేరదు. దీపము చూడదగిన వస్తువును చూడటానికి ఏ విధంగా సాధనమవుతుందో అదేవిధంగా నేత్రము చూడటానికి సాధనం కనుక ఆత్మ కాదు. ఈ విధంగానే సమస్త ఇంద్రియములు కూడా ఆత్మ కానేరవు. మనస్సును ఆత్మ కాదు, ప్రాణము ఆత్మ కాదు. సుషుప్తి యందు చేతనము లేక ఉండుట వలన ప్రాణం ఆత్మ కానేరదు. అహంకారము ఆత్మ కాదు. ఘటాదుల వలె సంకరమగుట వలన శరీరధర్మము అవలంబించి సుఖదుఖ భాజకమై ఈర్ష్యాది గుణ సంసర్గమై ఉన్నందున అహంకారము ఆత్మ కాదు.
ఆత్మ ప్రకృతికి అతీతము, నిత్య తృప్తియు సదానందమును పరిశుద్ధమైన బుద్ధియు కలిగి శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఆత్మకు శరీరంతో ఎప్పుడూ సంబంధం ఉండదు. నీవు మమకారం వహించి ఏ శరీరమును గురించి విచారిస్తున్నావో ఆ శరీరము ఆత్మ కంటే వేరుగా ఉంది. నీకు దేహధర్మములు గుణధర్మములు లేవు. నీకు మరణం ఎలా వస్తుంది? మరణం దేహధర్మం. దేహానికి ఆత్మధర్మము కలిగిన ఎడల ఆత్మకు శరీరధర్మం కలుగుతుంది. ఆత్మకు ఇతర ధర్మ సంబంధం ఏమాత్రమూ లేదు. కాబట్టి దేహము మరణానికి పాల్పడుతుంది. ఆత్మకు భయం ఉండదు. కాబట్టి నువ్వు విచారాన్ని విడిచి నిశ్చలమగు మనస్సుతో ఉండు. క్షణంలో నశించు ఈ దేహంతో ప్రయోజనమే లేదు. ఆత్మయే శాశ్వతమని తెలుసుకుని సుఖించు. అందుకే పండితులు ఈ సంసారము నిత్యము కాదని ఎరింగి పెండ్లి చేసుకుని కూడా వైరాగ్యాన్ని పొంది సన్యసిస్తారు. గృహస్థ విధులు సంతాన ప్రాప్తిని పొంది క్రమంగా సన్యాసాన్ని స్వీకరిస్తారు. గురుటివానిని వెంబడించు గుడ్డివారు దారి కనిపించక చింతించునట్లు అజ్ఞానులు రాగ విశేషము చేత దారి కనిపించక సంసారమున పడి మగ్గుతూ ఉంటారు. అట్టి సంసార లంపటులకు 100 కోట్ల జన్మలు ఎత్తినా కూడా ముక్తి రాదు. రాగాంధులై సంసార తమోవృత్తులై ఉన్నవారు నాశనహేతువైన జ్ఞానాన్ని పొందజాలరు. అజ్ఞానము ఎంతకాలం ఉంటుందో అంతకాలము సంసారం ఉంటుంది. మాయ నశిస్తే ముక్తి కలుగుతుంది. అనిత్యము అపవిత్రము అగు ఈ కళేబరమున నీకు నిశ్చలమగు జ్ఞానము కలిగింది. మోక్షానికి అనుకూలమైన దేహాన్ని పొంది అజ్ఞానము చేత వృధాగా ఎందుకు విచారిస్తున్నావు? అందుకే నా మాట విను కాంత. ఆత్మకాని దేహమందు ఆత్మభావాన్ని వదులు. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములను పంచ విషయాలను తలుచుకొనుట వలన విషయ వాంఛ కలుగుతుంది. దాని వలన కామం జనిస్తుంది. కామం ఆవేశించి క్రోధం వస్తుంది. మంచి చెడ్డలు తెలియక ఆ కోపం వలన నాశనకరమైన మోహం కలుగుతుంది. ఆ మోహము వలన స్మృతినాశనము కలుగుతుంది. స్మృతినాశనము వలన బ్రహ్మజ్ఞాన విషయమైన బుద్ధి నశిస్తుంది. ఆత్మబుద్ధి నశించటం వలన తాను కూడా నశిస్తాడు. అంటే సంసారమందుంటావు, దానివల్ల విషయవాంఛ వదలాలి, విషయాలను జయించాలి, ఇంద్రియాలను నడిపించి యోగవృత్తిని అవలంబించాలి. సంసర్గమును వదిలి నిశ్చలమగు బుద్ధితో మనస్సున ఉన్న ఆత్మని తెలుసుకోవాలి. అష్టాంగ యోగము చేత పరమాత్మను తెలుసుకుని ఈ దేహాన్ని వదిలి ఇక్కడే నశించాలి.
నాయందు అన్ని భూతములు గలవు, అన్ని భూతములందు నేనున్నాను, నేనే గొప్పవాడను, నాకంటే ఇతరమేమీ లేదు. కాబట్టి ఈ శరీరమున గల మమకారాలను విడువు, సుఖించు. పుత్రుని మరణానికి శోకిస్తున్నావు, భయపడకు. శ్రీహరిని పూజించి పుత్రమరణాన్ని తప్పిస్తాను, నీవు సుఖంగా ఉండు అని ఇలా విప్రుడు తన భార్యకు తత్వోపదేశం చేసి గంగాతీరమునకు పోయి సూర్యమండల మధ్యవర్తియగు మాధవుని ఆవాహన చేసి అర్ఘ్యము, పాద్యము, స్నానము, వస్త్రము, చందనము, పుష్పములు, ధూప దీప నైవేద్య తాంబూలాదులను సమర్పించి పూజించసాగాడు. హరి సాన్నిధ్యమున నారాయణ మంత్రం జపిస్తున్నాడు. కొంతకాలానికి భక్తవశుడుగు రమాకాంతుడు సంతోషంతో ఆ విప్రునికి ప్రత్యక్షమయ్యాడు. విప్రుడు ఆ విష్ణువుకి నమస్కరించాడు. పిమ్మట వానితో నారాయణుడు ఇలా పలికాడు. ఇంతటితో మాఘమాసంలో 18వ రోజు 18వ అధ్యాయం సంపూర్ణం.